ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ యంగ్ విలన్ కన్నుమూత, గుండెపోటుతో అయితే కన్నుమూశారని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలకు వెళ్ళిపోదాము. ప్రముఖ నటుడు డేనియల్ బాలాజీ కన్నుమూత. వివరాలు చూస్తే కోలీవుడ్ నటుడు బాలాజీ 48 సంవత్సరాలు. ఇతను గుండెపోటుతో కన్నుమూశాడు. శుక్రవారం అర్ధరాత్రితో గుండెపోటుతో ఆయన మరణించారని కుటుంబ సభ్యులు ప్రకటించారు. అర్ధరాత్రి ఒక్కసారిగా తీవ్రమైన ఛాతీ నొప్పి రావడంతో తీవ్ర అస్వస్థతకు గురైన డేనియల్ బాలాజీని వెంటనే చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రికి కుటుంబ సభ్యులైతే తరలించారు. కానీ మార్గమధ్యంలోనే డేనియల్ బాలాజీ మరణించినట్లు అక్కడ వైద్యులు తెలిపారు. ఆయన ఎప్పటికీ కూడా వివాహం అయితే చేసుకోలేదు. ఈయన కోలీవుడ్తో పాటు టాలీవుడ్లోని చాలా సినిమాల్లో అయితే విలన్గా నటించారు. డేనియల్ బాలాజీ ఎక్కువగా విలన్ రోల్స్లోనే నటించాడు. సౌత్ ఇండియాలోని అన్ని భాషల్లో సుమారు 50కి పైగా చిత్రాల్లో కనిపించిన డేనియల్ తెలుగులో సాంబా, ఘర్షణ, చిరుత, అలాగే టక్ జగదీష్, సాహసం శ్వాసగా సాగిపో వంటి చిత్రాలతో తెలుగువారికి దగ్గరయ్యాడు. కమల్ హాసన్ విడుదల కాని మరుదనాయకం సెట్స్ యూనిట్లో ప్రొడక్షన్ మేనేజర్గా బాలాజీ తన సినీ జీవితాన్ని అయితే ప్రారంభించాడు. కమల్ హాసన్ మరొక హిట్ అయిన సినిమా రాఘవంలో కూడా డేనియల్ బాలాజీ విలన్. బాలాజీ మొదటి పాత్ర టెలివిజన్ ధారావాహిక చితి. అతను అక్కడ డేనియల్ అనే పాత్ర పోషించాడు. పిన్ని పేరుతో తెలుగులో డబ్ అయిన ఈ సీరియల్ ఇక్కడ కూడా పాపులర్ అయింది. ఈ సీరియల్ హిట్ అయిన తర్వాత అతని రెండవ ధారావాహికైన అలైగల్లో దర్శకుడు సుందర్ కే విజయంలో చితిలో తన పాత్రను తానే పోషించాడని భావించి అతనికి డేనియల్ బాలాజీ అని అయితే పేరు పెట్టారు. డేనియల్ బాలాజీకి తెలుగు మూలాలు ఉన్నాయి. ఆయన తండ్రి చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తి కాగా తల్లి తమిళ కుటుంబానికి చెందినవారు. డైరెక్టర్ కావాలని ఫిల్మ్ మేకింగ్ కోర్స్ నేర్చుకున్న డేనియల్ బాలాజీ చివరకు నటుడిగా స్థిరపడ్డారు. కోలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ అయిన గౌతమ్ మేనన్తో డేనియల్ బాలాజీకి మంచి స్నేహం ఉంది. గద్దలకొండ గణేష్ సినిమాలో సెకండ్ హీరోగా నటించిన అథర్వ మురళితో బంధుత్వం ఉంది. డేనియల్ అమ్మగారి నుంచి అథర్వతో బంధుత్వం అయితే ఉందని చెప్తున్నారు.